అందరికీ నమస్కారం అండి. Welcome to Shining Shamili's channel. ఇంకా ఒక్కరోజే టైం ఉంది అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవ్వడానికి. అయితే మరి రేపొద్దున్న ఆదివారం, అందులోనూ మహాలయ అమావాస్య, సూర్యగ్రహణం ఇవన్నీ ఉన్నాయి కదా. మరి పూజా మందిరాన్ని, మన ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అలాగే అమావాస్య రోజు ఇంటిని అయితే శుభ్రం చేయవచ్చా, అందులోనూ మహాలయ పక్షాలు కదా, ఆఖరి రోజు కదా, ఇలా చాలా డౌట్లు అయితే ఉన్నాయి మనందరికీ కూడా. ఇప్పుడు ఈ వీడియోలో మీరు అమావాస్య రోజు ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చా, ఏ నియమాలు పాటించి ఇంటిని శుభ్రం చేసుకోవాలి, ప్రతిసారి కూడా ఇంటిని శుభ్రం చేసేటప్పుడు మనం చేసేటటువంటి తప్పులు అనేది ఏమిటి, అలాగే ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా మన అమ్మవారి ఆలయానికి అయితే వెళ్తాం కదా, ఆలయానికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్ళాలి అనేటటువంటి అన్ని విషయాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. So don't skip the video, video అయితే చివరి వరకు చూడండి. ఫస్ట్ నేను ఇక్కడ తలస్నానం చేసి నుదుటిన బొట్టు పెట్టుకుని కాళ్ళకి పసుపు రాసుకుని నా చేతికి ఉన్నటువంటి పాత గాజులు తీసి కొత్త గాజులు అయితే వేసుకున్నాను కదా. పాత గాజులు ఎందుకు తీసేసానో ఇప్పుడు చెప్తాను మీకు నేను. మనం ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి నవరాత్రులు చేయడానికి గాజులు అయితే మార్చకుండా ఒక్కసారి స్టార్టింగ్ రోజున లేదా ముందు రోజున పాత గాజులు అయితే తీసేసి కొత్త గాజులు అయితే వేసుకున్నాను అనమాట. ఇక మనం నెలసరి అయిన తర్వాత ఐదో రోజు అయిన తర్వాత కూడా ఇదే పని చేయాలి. మన చేతికి ఉన్నటువంటి పాత గాజులు అయితే తీసేసి కొత్త గాజులు వేసుకుని మళ్ళీ మనం పూజా మందిరాన్ని అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. అందుకు పాత గాజులు తీసేసాను. ఇప్పుడు రేపు అమావాస్య, అందులోనూ మహాలయ అమావాస్య, రేపే మన పూజా మందిరాన్ని అలాగే ఇంటిని శుభ్రం చేసుకోవచ్చా అంటే ఎటువంటి సందేహము లేకుండా చక్కగా చేసుకోవచ్చండి. ఆల్రెడీ అమావాస్య రోజే పూజా మందిరాన్ని ఎందుకు శుభ్రం చేయాలి అనే వీడియో మన ఛానల్లో ఎప్పుడో అప్లోడ్ చేశాను. ఇంకా మీరు ఎవరైనా చూడకపోతే ఆ వీడియో యొక్క లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూసేయండి. అమావాస్య రోజు పూజా మందిరాన్ని తప్పకుండా ఎందుకు శుభ్రం చేయాలి అనేది చక్కగా క్లారిఫై అవుతుంది ఆ వీడియోలో అయితే. సో ఇక రేపు అమావాస్య రోజున పూజా మందిరాన్ని, ఇంటిని కూడా ఎటువంటి సందేహము లేకుండా చక్కగా బూజులన్నీ దులిపేసుకుని ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా శుభ్రం చేసుకుంటాను, మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా. ఇంటిని మొత్తాన్ని శుభ్రపరిచి తర్వాత మనం నీట్గా తలస్నానం చేసి వచ్చిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్ళన్నీ జిమ్మేసి సాంబ్రాణి కూడా వెలిగించి ఇంటిని అంతటిని చూపించి ఒక పక్కన పెట్టేసి అప్పుడు దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు దేవుడి మందిరం శుభ్రం చేసుకునే పటాలన్నీ తీసి పక్కన పెట్టుకుని దేవుడు ఫోటోలు తుడిచేటటువంటి నీటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా జవ్వాది పొడి కూడా వేసుకుని మంచి క్లాత్ అయితే తీసుకుని దేవుడి ఫోటోలు తుడుచుకోవడానికి విడిగా అయితే నేను క్లాత్ పెట్టేసుకుంటాను. ఆ విధంగా పెట్టుకుంటే వేరే ఎందులోనూ కలవకుండా ఉంటుంది కదా. ఆ క్లాత్ని దేవుడి ఫోటోలు తుడవడానికి గట్టా వాడతానన్నమాట. శుభ్రంగా నీట్గా అన్నీ తుడిచేసుకుని మళ్ళీ మందిరాన్ని కూడా ఆ నీటితో తుడుచుకుని అప్పుడు ఫోటోలు అయితే పెట్టుకుంటాను అక్కడ. ఇక్కడ మీరు గమనించారో లేదో, నేను పూజా మందిరాన్ని క్లీన్ చేయడానికి ముందు జడనైతే అల్లుకుని వచ్చాను కదా. పూజా మందిరాన్ని క్లీన్ చేయడానికి జడ అల్లుకుని వస్తుంటే మరి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్ళాలండి? ఇలాగ పూజా సామానం కూడా అన్నీ క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టుకుంటున్నాను. మనము పూజకి కూర్చునేటప్పుడైనా, దేవాలయానికి వెళ్ళేటప్పుడైనా, బయటకు వెళ్ళేటప్పుడైనా జడనైతే అల్లుకున్న తర్వాతే బయటికి వెళ్ళాలి. నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు అందరూ విరబోసుకుని తిరుగుతున్నారు కదా, వాళ్ళందరి గురించి చెప్తున్నాను. ఏదో బయట సరదాగా వెళ్ళేటప్పుడు ఒకటి రెండు సార్లు అయితే పర్వాలేదు, కానీ దేవాలయాలకి వచ్చేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ చిన్న లేదు పెద్ద లేదు అందరూ జుట్టు విరబోసేసుకుని ఒక క్లిప్ అయితే పెట్టేసుకుని దాన్ని సరిచేసుకోవడమే సరిపోతుంది. ఇక దైవ దర్శనం ఎప్పుడు చేసుకుంటారు? ఆ దైవాన్ని మనసులో ఎప్పుడు స్మరించుకుంటారు? దేవాలయానికి వచ్చినప్పుడు చూసే వాళ్ళకి చాలా చిరాగ్గా అయితే అనిపిస్తుంది. వాళ్ళకి ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నేను అందరినీ అనట్లేదండి, నేను చెప్పేది కొంతమంది గురించే. జుట్టు విరబోసుకుని అస్సలు దేవాలయానికి వెళ్ళకూడదండి. ఎవరినైనా అడగండి, ఏ పండితులను అడిగినా సరే ఇదే మాట చెప్తారు. జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు, మన ఇంట్లో దేవాలయానికి వెళ్ళకూడదు, అస్సలు ఇంట్లో తిరగకూడదు. మన జుట్టు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే దేవాలయంలో రాలి పడిందంటే మనం తెలిసి చేసిన పాపమేనంట. అది అది మహాపాపం కింద లెక్క అవుతుందంట. మన పండితులందరూ చాలామంది చెప్పారు, నేను విన్నాను. నేనైతే ఎప్పుడు జుట్టు విరబోసుకుని పూజ దగ్గర కూర్చోను, దేవాలయానికి వెళ్ళను. పిల్లలకు కూడా అలాగే నేర్పిస్తున్నాను. ఇప్పుడు మీరు కూడా పాటించి పిల్లలకు కూడా అదే విధంగా నేర్పిస్తారని ఈ చిన్న విషయం అయితే చెప్పాను. ఎవరు తప్పుగా అనుకోవద్దు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఈ దేవీ నవరాత్రుల్లో గుడికి వెళ్ళడానికి నియమం అయితే ఫస్ట్ ఇదండి. జుట్టును ఎట్టి పరిస్థితుల్లో విరబోసుకోకుండా చక్కగా రెండు మూడు అల్లులైనా అల్లుకుని చక్కగా రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని వెళ్ళండి. ఈ నియమాన్ని అయితే తప్పకుండా పాటించండి, తప్పుగా అయితే అస్సలు అనుకోవద్దు. అయితే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో మీరు ఆల్రెడీ చూసేశారు కదా మన వీడియోలో. ఇప్పుడు ఫస్ట్ ఇంటిని శుభ్రం చేసి తర్వాత మనం నీట్గా తలస్నానం చేసి ఆ తర్వాత బొట్టు, కాళ్ళకి పసుపు ఇవన్నీ గాజులు మార్చుకున్న తర్వాత దేవుడి మందిరాన్ని అయితే శుభ్రం చేసుకోవాలి. ఈ నియమాలు పాటించుకుంటూ శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. రేపొద్దుట ఆదివారం అమావాస్య అయినా సరే తప్పకుండా ఎటువంటి సందేహము లేకుండా ఇల్లందరినీ శుభ్రం చేసుకుని ఎల్లుండి సోమవారం నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి చక్కగా అమ్మవారి పూజనైతే చేసుకోండి. కుదిరిన వాళ్ళు పొద్దున్న సాయంత్రం చేసుకోండి, కుదిరిన వాళ్ళు ఒక్క పూటైనా సరే అమ్మవారి నామస్మరణ చేసుకోవడానికి ప్రయత్నించండి. కుంకుమ పూజలు కూడా చేసుకోండి. ఆల్రెడీ దేవీ నవరాత్రులు చాలా సులభంగా ఎలా చేసుకోవాలో కూడా మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అది కూడా చూసేయండి. మా ఊరిలో నవరాత్రులు, ఈ దేవీ నవరాత్రులు చాలా చక్కగా అయితే చాలా వైభవంగా జరుగుతాయి. మన ఛానల్లో తప్పకుండా ప్రతిరోజు కూడా నేను వెళ్ళేటటువంటి గుడి అమ్మవారి అలంకరణ అప్లోడ్ చేస్తాను. మీరు అందరూ చక్కగా చూద్దురు కానీ. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లో కుదిరిన వారు ఎవరైనా పేదవారికి అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి. అమ్మవారికి అందరూ చాలానే ఇస్తారు, చీర సారె అన్నీ కూడా. లేని వారికి ఇస్తే, అవేమీ లేని వారికి ఇస్తే ఆ అమ్మ ఇంకా సంతోషించి మన మీద ఎనలేని కరుణ అయితే చూపిస్తుందన్నమాట. అమ్మవారికి పెట్టండి, అలాగే లేని వారికి కూడా ఈ దసరా నవరాత్రుల్లో అన్నదానం చేయడానికి ప్రయత్నించండి, వస్త్రదానం కూడా చేయడానికి అయితే ప్రయత్నించండి. శుక్రవారం మంగళవారం మినహా ఏ రోజైనా సరే మనం ఇంట్లో తడిగుడ్డ పెట్టుకుని బూజులు అనేవి దులుపుకుంటాం కదా, అదేవిధంగా అమావాస్య రోజు కూడా బూజులన్నీ దులిపేసుకుని ఇల్లు అయితే కడిగేసుకోవచ్చు. అందులో ఎటువంటి సందేహము వద్దు.
దేవుడి మందిరాన్ని కూడా చక్కగా ఆ రోజే అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంకా శనివారం అయితే బూజులు దులుపుకుంటే చాలా మంచిది. శనివారం బూజులని దులుపుకుని మన ఇంట్లో పనికిరాని వస్తువులన్నీ బయట పడేసుకుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుందంట. ఇలా శనివారం కూడా ఈసారి ఒకసారి బూజులు గట్టా దులిపేసి అన్నీ బయట పడేయడానికి ట్రై చేయండి. ఇక ఈ నవరాత్రులు చక్కగా ఆనందంగా అందరూ జరుపుకోవాలని అమ్మవారి ఆశీస్సులు మీ అందరితో పాటు నా మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.